చిన్న కృష్ణుడు, చిన్న బుల్లి కృష్ణుడు ఎంత బాగున్నాడో చూసారా? హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈవినింగ్ రొటీన్. యాక్చువల్లీ ఇది అంతా కూడా ఒక బ్లాగ్లా తీద్దాం అనుకుంటున్నాను. ఏది ఎలా తీస్తానో కూడా నాకు తెలియదు, బట్ ఒక మంచి అందరికీ ఉపయోగపడే వీడియోలో తీద్దామనే ఉద్దేశంతో అయితే మొదలుపెట్టాను.
యాక్చువల్లీ నేను దేవుడి గది ఎప్పుడు శుభ్రం చేస్తానంటే నెలకు ఒకసారి శుభ్రం చేసుకుంటాను ఫస్ట్. అది కూడా ఎప్పుడు అంటే పీరియడ్స్ అయిపోతుంది కదా, ఆ తర్వాత శుభ్రం చేసుకుంటే నాకు ఒక ఐడియా ఉంటుంది. అంటే మంత్కి ఒకసారి శుభ్రం చేశాను అనే ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో అందుకనే ఇప్పుడు పీరియడ్స్ అన్నీ అయిపోయిన తర్వాత తలకు స్నానం చేసుకుని ఆ రోజు శుభ్రం చేయడానికి ముందు ముందు తలకు స్నానం చేసుకుని ఆ రోజే శుభ్రం చేసుకుంటున్నాను. నా దగ్గర చిన్న చిన్న దేవుడి విగ్రహాలు ఉన్నాయండి, చాలా చిన్నవి, ఒక ఫింగర్ కన్నా చిన్నదే ఉంటుందన్నమాట, చూపుడు వేలు కన్నా చిన్నది విగ్రహాలు ఉన్నాయి. వాటిని శుభ్రం చేసుకో వాటిని ఎక్కువ అవి బాగా అంటే డీటెయిల్డ్గా ఉంటుంది అనమాట వర్క్. సో వాటిని ఎక్కువగా మనం లోపల క్లీన్ చేయడం అవ్వదు కాబట్టి ముందుగానే చింతపండు నానబెట్టి ఉంచేసుకున్నాను ఒక స్టీల్ బౌల్లోని. అందులోని ఇవి పే ఇవి వేసేసి విగ్రహాలు వాటి కింద ప్లేట్లు ఉంటాయి కదా, అవి వేసేసి ఒక టూ త్రీ అవర్స్ అలా వదిలేసాను అనుకోండి, అసలు ఏ బ్రష్ పెట్టకుండా మూల మూలల్లో కూడా వెళ్ళి క్లీన్ అయిపోతాయి అన్నమాట. అందుకనే ఇప్పుడు చింతపండు నానబెట్టుకొని ఈ విగ్రహాలను అయితే వేసేసుకుంటున్నాను. అయితే ఈ పని చేసుకుంటూ ఎలాగూ దేవుడి గది గురించే కదా టాపిక్, అంటే పూజ కాకపోయినా అది క్లీన్ చేసే టాపికే కదా తీసుకొచ్చాను. అందుకని ఇక్కడ కొన్ని విషయాలు అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది ఇలా షేర్ చేయడం నా బాధ్యత అనుకుంటున్నాను. కొంతమందికి పాపం కొన్ని విషయాలు చాలా కన్ఫ్యూజ్ చే కన్ సోషల్ మీడియా చాలా కన్ఫ్యూజ్ చేసేస్తుంది కొన్ని విషయాల్లో తెలియలేని వాళ్ళని. సో అవన్నీ నాకు తెలిసినంతలో నేను ఎలా ఆలోచిస్తాను, నేను సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తాను అనే విషయాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను, మీకు ఒక ఐడియా వస్తుందని. ముందైతే ఇగో నా విగ్రహాలన్నీ ఒక్కొక్కటిగా తీసి వేసేస్తున్నాను. నా దగ్గర ఉన్నది ఒక చిన్న కృష్ణుడి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, అన్నపూర్ణాదేవి విగ్రహం, బొజ్జ గణపయ్య విగ్రహం, ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూసారా ఎంత కర్వింగ్స్తో ఎంత డీటెయిల్డ్గా ఉన్నాయో. ఇవి నేను ఎప్పుడైనా పూజ చేసినప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత దగ్గరగా చూపిస్తానండి, ఈ వీడియోలో అయితే చూపించటం లేదు. సో విషయంలోకి వెళ్ళిపోతాయండి.
నా దేవుడి గదిలో పటాలు చాలా తక్కువలో ఉంటాయి, లిమిట్లో ఉంటాయి. కానీ నాకు మనసుకు బాగా నచ్చి నాకు బాగా ఇష్టమైన పటాలు కానీ ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు కానీ నేను తెచ్చి ఉంచుకున్నాను. అయితే నా దగ్గర ఉన్న ఫొటోస్లో దేవుడి పటాల్లోని లలిత అమ్మవారు, నేను అమ్మవారి భక్తురాలిని, పరమ భక్తురాలిని. సో నా దగ్గర ఒక పెద్ద పటం ఉంది, దేవుడి గది లోపల ఉన్నది. ఇప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కదా, మీకు కనిపిస్తుందిలేండి. సో ఆ పటం ఒకటి ఉన్నది. అలాగే శ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు ఫోటోలు, చిన్న చిన్న ఫోటోలు ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇవి ఎవరో చెప్పారని నేను పెట్టుకున్నది కాదు, అలాగని నా అంతటి నాకే ఓన్గా తెలి అంటే అర్థమైపోయి వీటి గురించి తెలిసిపోయి నేను పెట్టుకున్నది కాదు. ఖచ్చితంగా పెద్దలు చెప్పిందే నేను చేశాను, పెద్దవాళ్ళు చెప్పింది వినే చేశాను. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏమవుతుందంటేనండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు అని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు దేవుడు ఫోటోల విషయంలోని. అయితే ఇక్కడ నేనే ఏమైతే చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడి ఫొటోసే కాదు, విగ్రహాల విషయంలోనే కాదు, మన లైఫ్లో ఏ విషయంలోనైనా మనకు ఒక క్లారిటీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కొంతమంది వారాహి అమ్మవారి ఫోటో ఉండకూడదు, శ్యామలాదేవి అమ్మవారి ఫోటో ఉండకూడదు, విగ్రహాలు అసలు ఇంట్లో పెట్టుకోకూడదు అంటే పెద్ద పెద్ద విగ్రహాలు. నా దగ్గర ఉన్నవి చిన్న చిన్న విగ్రహాలు, అది ఎవరైనా సరే అలౌ చేసేస్తున్నారు. కానీ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోకూడదు, ఇవన్నీ ఒకళ్ళు చెప్తున్నారు. కొంతమంది ఏమంటున్నారు, ఆ పెట్టుకోవచ్చు, మనం మనకి భక్తి ఉండడం ముఖ్యం, మనం పెట్టుకోవాలి, రోజుకి రెగ్యులర్గా దీపం వెలిగించాలి, అలా అయితే పెట్టుకోవచ్చు అని కొంతమంది అంటున్నారండి. నా విషయానికి వస్తే ఇప్పుడు నాకు ముందుగా ఇవేమీ తెలియదు, వారాహి అమ్మవారు ఉంటారని తెలీదు, శ్యామల అమ్మవారు ఉంటారని తెలీదు, ఇవేమీ తెలీదు. కానీ పెద్దలు ఉంటారు కదా, ఇప్పుడు యూట్యూబ్లో సోషల్ మీడియా దయ వల్ల మంచి చాలా మంచి ఎంత జరుగుతుందో చెడు అంతే జరుగుతుంది. కాకపోతే మనం మంచి తీసుకుంటాం కాబట్టి నాకు అది నచ్చి, నా మనసుకు నచ్చి ఒకటికి వంద సార్లు ఆలోచించి నేను ఆ ఫొటోస్, చిన్న ఫొటోస్ తీసుకొచ్చి నా మందిరంలో నేను పెట్టుకున్నానండి. అలా నేను ఒక్కదాన్ని మాత్రమే కాదు, చాలామంది ఇళ్లలో ఈ ఫొటోస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ సోషల్ మీడియా పుణ్యమా అనేసి చాలామంది ఏంటంటే అవి పెట్టుకోకూడదు, అవి దేవతలు, ఉగ్రదేవతలు, అవి పెట్టుకోకూడదు అని అనేసి చాలామంది అంటుంటే చాలామంది ఆ ఫొటోస్ని తీసి పడేస్తున్నారండి. తీసి అంటే నదుల్లో కలిపేయటం, గంగలో కలిపేయటం, ఇవన్నీ జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక అభిప్రాయం తీసుకున్నాం, ఒక అభిప్రాయానికి వచ్చాం, ఓకే మంచిది, ఈ దేవుడి ఫోటోలు పెట్టుకోవడం వల్ల పెట్టుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ఒక అభిప్రాయంతో మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం కదా. అలా ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ అభిప్రాయాన్ని ఆ అభిప్రాయం తీసుకునే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుకుంటాం కదా. సో మన అభిప్రాయానికి మనం ముందు గౌరవం ఇచ్చుకోవాలి. ఒకళ్ళు మనకి అది నచ్చే కదా మనం తీసుకొచ్చి పెట్టాము ఆ ఫొటోస్ని, మనం పూర్తిగా అమ్మవారిని నమ్మే కదా పెట్టాము. నమ్మినప్పుడు అమ్మవారి మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు ఆవిడ మీద ప్రేమ ఉన్నప్పుడు ఆ ఫొటోస్ని భయంతో ఎందుకు తీసి పడేస్తున్నారో, ఎవరో ఏదో చెప్పారని భయంతో ఎందుకు తీసి పడేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. భగవంతుడు ఎప్పుడు మనకు మంచే చేస్తాడండి. అమ్మవారైనా సరే, భగవంతుడు, ఈశ్వరుడు, కృష్ణుడు ఎవరైనా సరే మన మనకి మనకు మంచే చేస్తారు. అందుకే వాళ్ళందరినీ తీసుకొచ్చి మన దేవుడి గదిలో పెట్టి పూజలు చేస్తున్నాం. ఊరికనే చేయట్లేదు కదా, మంచి చేస్తారనే నమ్మకంతో. అలాంటప్పుడు చెడు చెడు జరుగుద్ది అనేసి ఎలా మనం వాటిని తీసి మన అభిప్రాయాన్ని ఎవరో ఒకళ్ళు చెప్పారని, ఇద్దరు ముగ్గురు చెప్పారని ఎలా మనం వాటిని తీసేసి ఎలా అండి బయటకు సాగనంపించేస్తాము? అది కరెక్ట్ కాదు కదా. అక్కడ అమ్మవారిని అవమానించడం కాదు, మన ముందు మనల్ని మనం అవమానించుకున్నట్టే. అంటే మన మన అభిప్రాయాలకు మనం రెస్పెక్ట్ ఇచ్చుకోలేనట్టే, మనం తీసుకున్న నిర్ణయంకి మన మన క్యారెక్టర్కి మనం రెస్పెక్ట్ ఇవ్వలేనట్టే. సో ఇది కొద్దిగా ఆలోచించుకొని ముందుగానే బాగా ఎవరో చెప్పారని పెట్టేయొద్దు, ఎవరో చెప్పారని తీసేయొద్దు. ముందుగానే ఆలోచించుకొని పెట్టుకోండి, నమ్మకంతో పెట్టుకోండి, ప్రేమతో పెట్టుకోండి. ఇప్పుడు లలిత అమ్మవారైనా, వారాహి అమ్మవారైనా, శ్యామల అమ్మవారైనా అందరూ ఒకటే. లక్ష్మీదేవి అయినా, సరస్వతీదేవి అయినా అందరూ ఒకటే. ఇప్పుడు నేనున్నాను, మనం ఉన్నాం, మనం ఆడవాళ్ళు ఉన్నాము అందరం. ఒక్కొక్కసారి ఇప్పుడు నేను డ్రెస్ వేసాను, ఎక్కువగా చీరలు కడతాను, డ్రెస్ వేసాను, సందర్భాన్ని బట్టి వెస్ట్రన్ వేర్ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, నైటీస్ వేస్తాను, నైట్ నైట్ డ్రెస్సులు వేస్తాను. ఇలాగ ఏదేమైనా అక్కడ ఉన్నది నేనేగా. నా పిల్లలు నా పిల్లలు నన్ను అమ్మానే కదా పిలుస్తారు. ఆ పిల్లలకి నేను ఏ డ్రెస్ వేసినా, నైటీ వేసినా, డ్రెస్ వేసుకున్నా, చీర కట్టుకున్నా, ఏది వేసుకున్నా నేను అమ్మనే కదా అవుతాను. సో అమ్మవారు కూడా అంతే, మన నమ్మకాన్ని బట్టి, మనం ఆలోచించే తీరుని బట్టి, మన ఇష్టాన్ని బట్టి మనం పూజలు చేసుకుంటున్నాం అంతే. ఏదో విధంగా ఎన్నో రకాలుగా పూజలు చేస్తున్నాం. ఇది కూడా అంతేనండి. ఈ అభిప్రాయం కేవలం దేవుడి ఫోటోల్లో మాత్రమే కాదు, ఏ విషయంలోనైనా ఒక క్లారిటీ, ఒక అభిప్రాయం తీసుకోవాలి. మన అభిప్రాయం ముందు మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. ఎవరో ఏదో చెప్పేస్తున్నారనో, ఎవరో ఏదో అనేస్తున్నారనో మనం ఎప్పుడు కూడా అభిప్రాయం మార్చుకోకూడదు. ఒకవేళ మన అభిప్రాయంలో తప్పు ఉన్నది అనుకుంటే మార్చుకున్న తప్పు లేదు, దానివల్ల నష్టం జరుగుతుంది. మనం తీసుకున్న ఈ ఒక విషయంలో తప్పు జరుగుతుందంటే అప్పుడు ఖచ్చితంగా మార్చుకోవచ్చు, అందులో ఇబ్బంది పడడానికి వీల్లేదు. కానీ ఇక్కడ భగవంతుడు కదండి, అంత ఈజీగా వదిలేయకూడదు. మనం భగవంతుడినే వదిలేస్తున్నామంటే మనుషుల్ని అంతకంటే ఈజీగా వదిలేస్తామేమో మరి, నాకు అదే అర్థమైంది. సో అదే నేను చెప్పాలనుకున్నానండి. ఇది నేను స్ట్రాంగ్గా చెప్పాలి, చెప్తే అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అనవసరంగా మైండ్ డిస్ట్రాయ్ చేసుకుంటున్నారనే ఉద్దేశంతో చెప్పాను. మీ అందరు మంచి కోసమే చెప్పాను కానీ ఎవరిని ఉద్దేశించి కాదండి అసలు ఈ మాటలు ఏవి కూడా. ఇక్కడ ఒక పక్క నేను ఫో ఈ పప్పు రుబ్బది రుబ్బేసుకున్నాను, గారెలు పప్పు రుబ్బుకున్నాను, ఇడ్లీ పప్పు రుబ్బుకున్నాను. అంటే ఫొటోస్ క్లీన్ చేసుకోవడానికి ముందే ఈ మీ గ్రైండర్లో వేసేసి రుబ్బేసుకున్నాను అనమాట. అంటే ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా ఓ పక్క రెండు పనులు అయిపోతాయి కదా చేసేసి. ఇప్పుడు నేను ఒక చోటకి వెళ్తున్నానండోయ్. ఎక్కడికి తెలుసా? రామాలయం టెంపుల్కి అండి. అంటే మనకి జనవరి ఇరవై రెండో తారీఖున రామ మందిరం ప్రారంభించబోతున్నారు కదా. సో దానికి అందరికీ అక్షింతలు, ఫోటో విగ్రహాలు ఫొటోస్ వచ్చాయి కదా, నాకు రాలేదండి. సో నేను ఎందుకు రాకపోతే నేను ఎందుకు వదలాలి, ఆయన ఏమో నన్ను పరీక్ష పెడుతున్నాడేమో, నేనే వెళ్తాను ఆయన దగ్గరికి అనేసి పరిగెట్టుకొని రామాలయం మా మా ఏరియాలోనే రామాలయం టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్కి వెళ్ళి వాళ్ళని అడిగితే వెంటనే ఇచ్చేసారు. ఒకటి కాదు రెండు ప్యాకెట్లు ఇచ్చారు నాకు, రెండు ఫొటోస్ ఇచ్చారు. అంటే రామ మందిరం ఫోటో ఉంటుంది కదా, ఆ రెండు ఫొటోస్ ఇచ్చారు. అలాగే అక్కడ సన్నాహాలు కూడా మొదలైపోయాయండి రెండు రోజుల ముందే. ఇలాగా వీధి వీధికి గుడికి గుడికి దగ్గర ముందర అంతా కూడా ఇలా చక్కగా ముగ్గులు పెట్టారనమాట. ఇవి సంక్రాంతి ముగ్గులు కాదు, రామయ్య సీతమ్మ వారి ముగ్గులు అనమాట ఇవి. సో ఆయన వచ్చేస్తున్నారన్న ఆనందం నిజంగా నాకు ఒకలాంటి ఒక ఎగ్జైట్మెంట్గా ఉన్నదనమాట. ఏదో మన ఇంటికి అతిథి వస్తే ఎలా ఉంటారో, రాముల వారు వస్తే ఎలా ఉంటారో, మనకి ఇష్టమైన వాళ్ళు వస్తే ఎలా ఉంటారో అలా ఉంది నా మనసంతా కూడా. సో చాలా హ్యాపీగా అక్షింతలు, ఆ మందిరం ఫొటోస్ దొరికాయన్న ఆనందంతో చక్కగా అక్కడ స్వామి ముందు కూర్చొని ఒక్క పది నిమిషాలు ఆయన ధ్యానించుకొని, ఆయన మొహం కాసి అలా చూసుకొని, అమ్మ మొహం కాసి స్వామి మొహం కాసి చూసుకొని వాళ్ళందరి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను. అంటే దే ఎలాగ దేవుడి గది శుభ్రం చేశాను కదా, సో ఈ మూమెంట్లోనే తెచ్చి దేవుడి మందిరంలో పెట్టేస్తే పని అయిపోతుందని శుభ్రం చేసేసాను. ఈవినింగ్ అలా అయింది కదా. సో ఇక్కడ మధ్యలోని కొద్దిగా బ్రేక్ ఇచ్చి ముందు ఇవి నేను హెల్త్ కోసమని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటాను, అవి మీతో షేర్ చేద్దామని వీడియో అది తీసానండి. అవన్నీ కూడా క్లిప్స్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ధనియాలు వేపుతున్నాను. ఈ ధనియాలు ఏంటంటే చాలా తొందరగా పాడైపోతాయి, అందులోని చలికాలంలో కూడా చాలా తొందరగా పాడైపోతాయి కదా. అందుకని ఏం చేస్తున్నానంటే కొద్దిగా వేపేసి మళ్ళీ లైట్గా లైట్ ల్యూక్ వామ్ లాగా వేపేసి మళ్ళీ వాటిని అదే సేమ్ ఆ బాటిల్లో వేసేస్తాను అనమాట. ఇదిగోటండి, ఇప్పుడు చేతితో పట్టుకుంటే నాకు చేతికి వేడిగా తగులుతున్నాయి. ఆ మాత్రం వేడి చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ధనియాలు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి, చాలా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. వేటంటే చాలా తొందరగా పాడైపోతాయి అన్నమాట. అందులో పచ్చి ధనియాలు అనుకోండి ఇంకా ఈజీగా పురుగు పట్టేస్తాయి. సో అందుకని ఇలా వేపేసి మళ్ళీ సేమ్ అదే బాటిల్లో తీసేసుకుంటాను. ఇప్పుడు పనిలో పని ఏం చేస్తున్నానంటే ఫ్లాక్స్ సీడ్స్ కొద్దిగా రై అంటే డైట్లోకి తీసుకుంటున్నాను. ఇది చాలా మంచిదండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో దానివల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, ఇంకా అన్ని రకాలు చాలా చాలా మంచి హెల్త్కి చాలా మంచిది. దీన్ని కొద్దిగా పౌడర్ చేసుకుంటున్నాను. కొంచెం అంటే మిగతాదంతా కూడా ఫ్లాక్స్ సీడ్స్ని రకరకాలుగా మనం వాడుకోవచ్చు. జెల్ అంటే వాటిని ఓన్లీ ఫ్లాక్స్ సీడ్స్ని ఉడకబెట్టి జెల్లా తీసి అది హెయిర్కి అప్లై చేసుకున్నా కూడా మంచిది. సో దానికోసం మనం ఒక పక్కన పెట్టేశాను.
ఫ్లాక్స్ సీడ్స్ ఇది వచ్చేసి పొడి చేసి నా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటాను. ఏదో ఒక టైంలో బాగా ఆకలేసినప్పుడు లేదా ఎర్లీ మార్నింగ్ అవర్స్లోని ఆ పొడి అంత పిసర నోట్లో వేసేసుకుంటే ఎక్కువసేపు ఆకలి వేయకుండా చాలా పొట్టకు చాలా బలంగా ఉంటుంది. అది ఇంతకీ ఇంత ఎలా వేగాలంటే ఇదిగో చూసారా చిటపట్లాడుతున్నాయి, ఇలా ఈ విధంగా వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. అవి మనకు బాగా రోస్ట్ అయ్యాయి అనుకోండి, చిటపట్లాడుతూ ఉంటుంది. నోట్లో ఒకటి వేసుకొని చూస్తే మనకు పౌడర్ మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అవి అయిపోయినట్టే. ఇంకా చల్లబడిన తర్వాత పౌడర్ చేసుకొని మనం గ్లాస్ జార్లో వేసేసుకోవచ్చు. ఇదిగోటండి, ఇదిగో ఇలా పౌడర్ చేసేసి ఇలా టేబుల్ మీద పెట్టేసుకుంటాను. ఎప్పటికప్పుడు తినాలనిపించినప్పుడల్లా తింటాను. ఇంకా ఆ టిప్స్ చెప్పేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈవినింగ్ అక్కడికి వెళ్ళి దేవుడి గది శుభ్రం చేసుకొని ఇడ్లీ పప్పు రుబ్బి, గారెల పప్పు రుబ్బి, తర్వాత ఇంకా నాకు డిన్నర్ ఆకలి వేసేస్తుంది అనమాట. ఇంక నాకు చట్నీ చేసుకోవడానికి కూడా నాకు టైం లేదు, అంతలా ఆకలి వేసేస్తుంది, ఇంక ఓపిక కూడా లేదు. అందుకని ఏం చేశానంటే అప్పటికప్పుడు రుబ్బిన ఇడ్లీ రుబ్బు ఉంటుంది చూడండి, దాన్ని దెబ్బట్టు వేసుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మార్నింగ్ వచ్చేసి రోటీలు చేశాను, పాలక్ పన్నీర్ కూర చేశాను లంచ్లోకి. అంటే ఇది వీడియో చేస్తున్న రోజు సాటర్డే అండి. సో అందుకనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్లోకి ఇవి ఇవి చేసేసాను. రైస్ ఏం వండలేదు, పిల్లల వరకు కొద్దిగా రైస్ వండాను అంతే. ఇంకా ఈ దిబ్బట్టు వేసేసుకొని ఇంక డిన్నర్ ఓన్లీ దిబ్బట్టు తింటున్నానండి. ఎంత బాగుంటుందో. ఇంక ఇందులో చట్నీలు ఉన్నా కూడా బాగుంటుంది, బట్ నాకు చట్నీలు చేసుకునేంత ఓపిక లేదు. సో అందుకనే దిబ్బట్టు వేసేసుకొని పిజ్జా ముక్కల్లాగా తినేస్తున్నాను అనమాట. ఎర్లీ అవర్స్లోనే తినేస్తున్నాను, సెవెన్ సెవెన్ థర్టీ మధ్యలో తినేస్తున్నాను. ఒకసారి చెప్తున్నాను కదా, ట్రై చేయండి. అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిందనమాట. ఇడ్లీ పప్పు రుబ్బేస్తామా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తామా, ఆ ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఒక్క ముద్ద రెండు మూడు ముద్దలు పిండి తీసుకొని అలాగా ఒక ప్యాన్లోని శుభ్రంగా నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వేసేసి చక్కగా అట్టు వేసేసుకొని క్రిస్పీగా కాల్చుకొని తినండి. ఎంత బాగుంటుందోనండి, నిజంగా చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ నాకు రెగ్యులర్గా చేసి పెట్టేది నా కోసం. మాకు ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు చిన్నప్పుడు ఇళ్లలోని, అప్పటికప్పుడు రుబ్బేసి అప్పటికప్పుడు వేసేసేది అనమాట. చాలా బాగుండేది. ఇంకా ఇంకా కొన్ని బయటకు వెళ్ళి చేయవలసిన పనులు ఉన్నాయి, బట్ కొన్ని పోస్ట్ పోన్ చేశాను. ఇంకా వాకింగ్ కూడా వెళ్ళాలి. డిన్నర్ చేసేసిన ఒక గంట గంటన్నర తర్వాత లైట్గా వాక్ చేస్తున్నాను, ఎక్కువగా చేయట్లేదు. ఎందుకంటే నైట్ టైము హెవీ ఫుడ్ తీసుకుంటుంటే డైజెషన్ అవ్వడం కొద్దిగా కష్టం అవుద్ది కదా. అందులోనే ఆ రోజే డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి తినేసాను అనమాట. సో అందుకనే తినాలి కదా అని ముందైతే ముందు కిచెన్ క్లీన్ అయిపోతే బయటికి ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా రాగలం. అదే కిచెన్ క్లీన్ చేసుకోకుండా వెళ్ళామనుకోండి, వెళ్ళిన చోట ప్రశాంతత ఉండదు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా ప్రశాంతత ఉండదు. సో అందుకనే ముందైతే కిచెన్ క్లీన్ చేసేస్తున్నాను. అలా అని రోజు ఇలాగే జరుగుద్దా అంటే ఇలా జరగదండి. మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు కొద్దిగా అటు ఇటు తేడా అవుతుంది. అనుకోకుండా కొంతమంది మన ఇంటికి రావచ్చు, అనుకోకుండా ఒక్కొక్కసారి మనం ఎక్కడికైనా బయటికి సడన్గా వెళ్ళవలసి రావచ్చు, ఎమర్జెన్సీస్ రావచ్చు. దానివల్ల ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. బట్ ఇలా చేస్తే మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుంది అని చెప్తున్నాను. ఏది ఏమైనా ఆడవాళ్ళకండి, మనం ఎంత బిజీగా ఉన్నా సరే నైట్ అయ్యేసరికి ఎర్లీగా తినేయటం నేర్చుకోవాలండి. ఇది మాత్రం చాలా, నేను చెప్తున్నాను కానీ అప్పుడప్పుడు నాది ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది. బట్ మ్యాక్సిమం నేను చాలా ట్రై చేస్తున్నాను అనమాట. సెవెన్ సెవెన్ థర్టీ మధ్యలో తినేయాలి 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 తినేయాలని. ఎవరి వల్లైనా మధ్యలో ఇంటరప్ట్ అయ్యానా వాళ్ళ మీద అరిచేస్తున్నాను ఈ మధ్య అయితే. అంటే టైం టు టైం మెయింటైన్ చెయ్యాలి అనే ఉద్దేశం అంతే. ఇంకా తర్వాత ఇంకా అలా వాకింగ్ వెళ్ళాము. ఈ లోపల ఈయన కూడా వచ్చారు. ఈయన రాకపోయినా నేను ఒక్కదాన్ని వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను, కానీ ఈయన వచ్చారు. ఇలా వాకింగ్కి వెళ్తున్నాం. మాకు బీచ్ రోడ్లో కదా వాకింగ్కి వస్తాము. సో బీచ్ రోడ్లో ఆర్కే బీచ్లోని ఎప్పుడు కూడా ఏదో ఒక హడావిడి జరుగుతూనే ఉంటుంది. ఆ హడావిడిలో భాగంగా బీచ్ రోడ్లో విశ్వప్రియ అనమాట. విశ్వప్రియ అంటే ఒక పెద్ద కళ్యాణ మండపం, సిఎంఆర్ వాళ్ళది అనుకుంటుంది, ఎవరిదో నాకు తెలియదు కానీ మొత్తానికి ఆ విశ్వప్రియలోని డ్వాక్రా బజార్ అని పెట్టారండి. చాలా సంవత్సరాలు అవుతుంది విశ్వప్రియలో ఇలాంటివి పెట్టి. ఇదివరకు చాలా రెగ్యులర్గా పెట్టేవారు. బట్ ఇప్పుడు కరోనా దగ్గర నుంచి అంటే ఈ దీని దగ్గర నుంచి కొద్దిగా ఆపారు. బట్ ఇప్పుడు పెట్టారు. సరే ఒకసారి లుక్ వేద్దాం, ఏమైనా కొత్తగా పెడతారేమో అనుకున్నాను, కానీ ఏమీ కొత్తగా లేదు. రెగ్యులర్గా ఎప్పుడు కొన్ని పది సంవత్సరాలు బట్టి ఏవైతే రెగ్యులర్గా అందరికీ దొరుకుతాయో ఆ అలాంటి ఎగ్జిబిషనే. అన్ని ఊళ్ళల్లో ఎగ్జిబిషన్లో ఏం పెడతారో అవే పెట్టారు. ఇక్కడ వచ్చేసి స్ట్రాబెర్రీ, నేను వెళ్తున్నాను కదా, రైట్ సైడ్ వచ్చేసి స్ట్రాబెర్రీస్ ఒక బాక్స్ హండ్రెడ్ రూపీస్ అనేసి సేల్ పెట్టారు. ఇంకా మిగతా ఇయర్ రింగ్స్, చెవులోవి, బొమ్మలు, ఈ మసాలా సామాన్లు ఇయ్యేనండి. ఈ ఇరవై రూపాయలకి ఒక ప్యాకెట్, ఇదివరకు పది రూపాయలకి ఒక ప్యాకెట్ ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై రూపాయలు చేస్తారు. ఇంకా ఈ డిబ్బీలు, కుండలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవే పెట్టారు. కాకపోతే మేము ఎందుకు వెళ్తాము అంటే వాకింగ్ చేసినట్టు ఉంటుంది, కొనేది ఏమీ ఉండదు. జస్ట్ అలాగా ఒక విండో షాపింగ్ లాగా అనమాట. వాకింగ్ చేయడానికి ఎలాగో వాకింగ్కి కదా వెళ్ళాము, నెమ్మదిగా వాక్ చేస్తూ కొద్దిగా తిన్నది అరగొట్టుకోవడానికి వెళ్తాం అంతే. అది కూడా కనిపిస్తేనే వెళ్తూ ఉంటాను అనమాట. సో అలా ఉంటుంది నా లైఫ్ స్టైలు. సో అదండి ఇవాల్టి నా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్. ఇందులో మంచి విషయాలు చెప్పాననే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.